హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది జాతర అయిన నెక్స్ట్ డే అండి. గోగులమ్మ జాతర అయిన నెక్స్ట్ డే అయితే నైవేద్యాలు పెట్టుకుంటారన్నమాట. సో అమ్మ అయితే మార్నింగే లేచి ఫ్రెష్ అయిపోయింది. ఫ్రెష్ అయిపోయి నైవేద్యానికి అయితే రెడీ చేస్తుందండి. అమ్మవారికి ఇలాగ పునుకులు వేయడం తినడం అంటే చాలా ఇష్టం అనేసి చెప్తుంది అనమాట అమ్మ. సో పునుకులు అయితే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఏమీ లేకుండా ఉత్తిగా పునుకులు, అది కూడా అమ్మవారి కోసము 11 పునుకులు అయితే సపరేట్గా వేస్తుందనమాట. ఫస్ట్ why అయితే అమ్మవారి కోసం అయితే వేస్తున్నారండి. తర్వాత ఈరోజు అమ్మవారికి నైవేద్యాలు కాబట్టి ఈ రోజు అయితే ఫుల్గా నాన్ వెజ్ అయితే తింటారండి. సో ఈ రోజు అయితే చాలామంది కోడిని ఇస్తారనమాట. అంటే కోడిని వేసుకుంటారు. కొంతమంది ఏమో బయట నుంచి కోడి కూర వండుకుని, I mean కూర కొనుక్కుని చికెన్ అది తెచ్చుకుంటారండి. ఇంకా మా అమ్మ అయితే కోడి అదేమి వేయలేదనమాట. డైరెక్ట్ మేము షాప్కి వెళ్ళి మటన్ అది కొనుక్కుని తెచ్చుకున్నాము. అది కూడా ఈ వ్లాగ్లో ఇంక్లూడ్ చేశానండి. మరొక స్టవ్ పైన అయితే అమ్మ అన్నం కూడా పెట్టేసిందండి. ఇవి రెండు వంటకాలు కేవలం అమ్మవారి కోసమే సెపరేట్గా అయితే వండుతున్నదనమాట. సో ఇంకోండి బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. తర్వాత ఏమో అన్నం కూడా అయిపోయిందండి. వీటిని అయితే అమ్మ పక్కన పెట్టుకుని ఇక్కడైతే అమ్మవారికి ఇలాగ రెడీ చేస్తున్నారనమాట. మనకి ఈశాన్య మూల అంటారు కదండి, అలాగా ఒక మూలకైతే మనం ఇలాగ గోడకి రౌండ్గా మనము పసుపుతోటి రౌండ్గా చేసుకోవాలన్నమాట. తర్వాత దానికి కుంకుమ బొట్లు అవి పెట్టుకోవాలండి. ఇలాగ ప్రతి సంవత్సరం ఇలాగ చేస్తారు. అందరూ ఇలాగ తలుపు మూల పెట్టుకుంటారనమాట. మేమైతే ఈ మూల పెట్టుకుంటాము. మేము ప్రతి సంవత్సరం ఇలాగ వంటగదిలోనే పెట్టుకుంటామండి. సో అమ్మవారిని అయితే రెడీ చేసుకున్నాక తర్వాత అయితే ముగ్గు వేస్తుంది. ఆ ముగ్గు కూడా బియ్యం పిండితోనే ముగ్గు అయితే వేసుకోవాలండి. ఇంకా ముగ్గు వేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత అమ్మ అయితే చెప్తుంది అనమాట, అమ్మవారికి ఇలా ఎప్పుడు ముగ్గులు వేసుకున్నా 4 స్తంభాల కింద వేసుకోవాలి, పందిరి వేసినట్టు వేసి ఇక్కడైతే మనం అమ్మవారికి నైవేద్యం పెట్టుకోవాలనేసి అమ్మ అయితే ముగ్గు వేస్తూ చెప్తుంది. అది కూడా బియ్యం పిండితోనే వేయాలి, ముగ్గుతో వేయకూడదు ముగ్గు అనేసి అలా చెప్తుంది అనమాట. సో ఇంకోండి ఇలాగ 4 స్తంభాల కింద పందిరిలాగా వేసిన తర్వాత దీంట్లో అయితే పువ్వు ఉంటుంది కదా, ఆ ఫ్లవర్ని అయితే వేసుకుని దాంట్లోనే మళ్ళీ పసుపు కుంకుమ బొట్లు లాంటివి ఇలాగ పెట్టుకోవాలి. సో ఇదంతా పెట్టుకున్న తర్వాత ఒక అరిటాకు అయితే తీసుకున్నదండి. అరిటాకు తీసుకుని దాంట్లోకి అన్నం అయితే వేస్తుంది. ఇలాగ ఈ అన్నాన్ని కూడా మనము పాడేయక్కర్లేదంటండి.
ఇంకా
అమ్మవారికి నైవేద్యం పెట్టుకున్నాక ఎవరికైనా పెద్దవాళ్ళకి ఇవ్వచ్చంట. ఇంకా ఎవరి ఇంట్లో పెద్దవాళ్ళు లేకపోతే అమ్మవారి ప్రసాదాన్ని మనము వేస్ట్గా పాడేయకుండా మనమైనా తినొచ్చు అనేసి అమ్మ అయితే చెప్పిందనమాట. తర్వాత ఇవి బజ్జీల్లో వేసింది కదండి అమ్మ, వీటిని అయితే మాత్రము మూడు మూడు కింద అయితే ఇలాగా పెడుతున్నదనమాట. ఇంకా అమ్మ అయితే మార్నింగే తెలగపిండి కూర కూడా వండిందండి. ఇంకా తెలగపిండి కూరను కూడా మూడు వైపులా ఇలాగా కొంచెం కొంచెంగా అయితే పెట్టి ఇంకా అమ్మవారికి అయితే అందరూ దండం పెట్టేసుకోండి అనేసి చెప్పిందనమాట. ఇంకా తర్వాత అయితే నిప్పులు తీసుకొచ్చి దాంట్లోకి కొంచెము సాంబ్రాణి వేసింది. ఒక కొబ్బరికాయ కూడా కొట్టి అమ్మవారి దగ్గర అయితే దండం అయితే పెట్టుకున్నదండి. ఇంకా అమ్మది అయితే దండం పెట్టుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ లోపల నాన్న కూడా స్నానం చేసి వచ్చేసారు, తల స్నానము. ఇంకా తర్వాత అమ్మ నాన్న ఇద్దరు కలిసి అయితే దేవుడికి దండం పెట్టుకుంటున్నారు. ఇలాగ మా ఇంటి దగ్గర అయితే గోగులమ్మ అమ్మవారికి నైవేద్యాలు ఇలాగ చేస్తారండి. ఇంకా ఎవరైనా కోడిని గనక కొట్టుకుంటే కోడిని కూడా ఇక్కడ అమ్మవారికి చూపిస్తారన్నమాట. మేము ఇంకా డైరెక్ట్ చికెను తెచ్చేసుకుందాము, చికెన్ మటన్ అనుకున్నాము. ఇంకా అందుకనేసి ఇంకా కోడి అయితే పెట్టుకోలేదండి మేము ఇక్కడ. మీ ఊర్లో మీకు ఏ అమ్మవారి జాతర జరుగుతుంది, అమ్మవారికి నైవేద్యాలు ఇలాగే పెట్టుకుంటారా లేదా అన్నది కామెంట్ చేయండి. నేనైతే చిన్నప్పటి నుంచే చూస్తున్నాను, ఇలాగైతే పెట్టుకుంటారన్నమాట. తర్వాత అయితే ఇంకోండి నాన్న కూడా తలస్నానం చేసేసి రెడీ అయిపోయి వచ్చేసారు. నాన్న కూడా దేవుడికైతే సాంబ్రాణి అవి వేసి దండం అయితే పెట్టుకుంటున్నారు. చాలామంది మొన్న వ్లాగ్లు అడిగారు, నాన్నని చూపించండి అక్క, నాన్నని చూపించండి అక్క అనేసి. సో ఇంక అందుకనేసి నాన్న కూడా నేను మీకు చూపిస్తున్నాను. నేను లాస్ట్ ఇయర్ కూడా ఈ జాతర నైవేద్యాలు ఇవన్నీ వీడియో పెట్టానండి, ఎవరైనా చూడకపోతే చూడండి. ఇంకా మా నాన్న అయితే కూడా దండం పెట్టుకుంటున్నారు. ఇంకా అమ్మ నాన్న ఇద్దరు కలిసి పెట్టుకుంటున్నారు. తర్వాత ఇంకా మేము ఫ్రెష్ అయిన తర్వాత మేము కూడా దండం పెట్టేసుకున్నామండి. ఇంకా ఇంకోండి మా నాన్నని చూపించమని అడిగారు కదా, మా నాన్న బాగా సన్నమైపోయారండి. నేను చెప్పాను కదా రీసెంట్గా కిడ్నీలో కొంచెం ప్రాబ్లం వచ్చిందనేసి. సో ఇంకా బిళ్ళల వల్ల ఏమో మరీ మరీ సన్నమైపోయారు. అండ్ మా నాన్న కూడా సరిగ్గా తినరండి, లావుగా బొద్దుగా ఉండేవారు, ముఖం అంతా ఎండిపోయినట్టు అయిపోయింది నాన్న, కొంచెం సరిగ్గా తినండి అని చెప్పాను అనమాట. తర్వాత అయితే నేను అమ్మ కలిసి కూరకు వెళ్తున్నామండి. ఇటు నుంచి వెళ్దామనేసి ఇటు తీసుకొచ్చాను. ఇక్కడ మీకు స్కూల్ కనిపిస్తుంది కదండి, Kothapalli Subbarayudu municipal high school, Rustumbada, Narasapuram అని. ఇది మా స్కూల్ అండి. నేను థర్డ్ క్లాస్లో ఉండగా ఈ స్కూల్ అయితే ఓపెనింగ్ అయ్యింది. అంతకుముందు వేరే చోట పెంకుటిల్లు ఉండేదనమాట, అందులోని ఇప్పుడైతే ఈ స్కూల్ అండి. నేను థర్డ్ క్లాస్లో ఉండగా అయితే స్కూల్కి వచ్చాననమాట. నాకు మా స్కూల్ అంటే చాలా ఇష్టమండి. ఇది చూసారు ఎంత పెద్దగా ఉందోని. నేను మా అన్నయ్యలందరము ఇక్కడే చదువుకున్నాము. మా పెద్దన్నయ్య చిన్నప్పుడు ఫిఫ్త్ క్లాస్ వరకే ఉండేదనమాట. నేను మా చిన్నన్నయ్య 10th class వరకు ఇక్కడే చదివాము. ఇదంతా ప్లే గ్రౌండ్ అండి, పెద్ద ప్లే గ్రౌండ్. ఆ ప్లే గ్రౌండ్లో ఇది ఆ స్కూల్ సరిపోవట్లేదని ఇక్కడ 2 స్కూల్స్ కట్టారు. ఎప్పుడైతే 2 స్కూల్స్ కట్టారో ఆ తర్వాత పిల్లలు తగ్గిపోయారు, స్కూళ్ళు ఏమో పెద్దవైపోయినాయండి. ఇప్పుడు సరిగ్గా అసలు ఈ స్కూల్లో స్టూడెంట్స్ ఎక్కువ ఉండట్లేదు, అందరూ ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళిపోతున్నారు, గవర్నమెంట్ స్కూల్కి ఎవరు పంపించట్లేదు కదా. ఇంత స్కూల్ వేస్ట్గా అయిపోతుంది అని బాధగా అనిపిస్తుంది. ఇప్పుడు ఎక్కువగా జనం అయితే ఉండట్లేదండి, పిల్లలైతేని తక్కువగా ఉంటున్నారు. కానీ మా స్కూల్ అయితే మాత్రం నాకు చాలా నచ్చుతుందండి. మేము చదువుకున్నప్పుడు తెలుగు మీడియమే, కంప్యూటర్స్ ఇవి ఏమి ఉండే కాదు. ఇప్పుడైతే ఇంగ్లీష్ మీడియం ఉంది, తెలుగు మీడియం ఉంది, పిల్లల కోసం చాలా కంప్యూటర్స్ అన్నీ వచ్చేసాయండి. చాలా బాగుంది. Free food, free books, free uniform, free education, free shoes అన్నీ ఫ్రీ ఫ్రీగా వస్తున్నాయి. అయినా కూడా పిల్లల్ని ఎక్కువగా పంపించట్లేదు. మా స్కూల్కి ఎప్పుడైనా లోపలికి వెళ్ళి మీకు అన్నీ చూపిస్తాను, నేను ఏ క్లాస్ రూమ్లో చదివాను ఏంటన్నది. ఇంకోటి మా డ్రిల్ మాస్టర్ వాళ్ళ హౌస్ అనమాట.
ఈ పక్కనే కొట్టు ఉండేదండి, ఫుల్గా తినేవాళ్ళం అక్కడ కొనుక్కుని. ఇంకా మేము అలాగ అవన్నీ చూసుకుంటూ షాప్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ ఈరోజు అయితే మేము మటన్ అండ్ చికెన్ రెండు తీసుకుంటున్నాము. మటన్లో కూడా తలకాయ మాంసం తినాలనిపిస్తుందని చెప్తే అమ్మ అయితే తలకాయ మాంసం తీసుకుంది. ఒక్కొక్క తల 500 రూపీస్ అంటండి. మాకైతే ఒక తల సరిపోద్ది అనేసి మేము ఒక తల సెలెక్ట్ చేసుకున్నాము. తర్వాత అయితే చికెన్ ఏమో మాత్రం 100 రూపీస్ తీసుకున్నాము. మొత్తం అలాగా 600 రూపీస్ అనమాట. సో తల అయితే కొట్టండి కొట్టండి అని ఎంతసేపు వెయిట్ చేసామనుకున్నారు. అసలు ఆ రోజు నైవేద్యాలు కదా, షాప్ ఖాళీ లేదు, చాలామంది వచ్చేసారన్నమాట. నేను ఈ తల తీసుకున్నామండి. నాకు మేకలో తల అండ్ కాళ్ళు చాలా బాగా నచ్చుతాయండి. మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో కామెంట్ చేయండి. పాపము ఇలాగా నా ముందు కోడిని చంపినా ఇలా ఈ మేకను కొట్టినప్పుడు ప్రాణం గిలగిల ఆడిపోద్ది, కానీ తినేటప్పుడు మాత్రం బాగానే తినేస్తానండి. ఇంకా తర్వాత అయితే ఈ తలలో బ్రెయిన్ వచ్చిందండి. షాను మనుకి బ్రెయిన్ చూపిస్తూ బ్రెయిన్ కోసము అటు ఫంక్షన్స్ ఏంటి అనేసి ఒక క్లాస్ అయితే చెప్పాను. ఎంత ఇంట్రెస్టింగ్గా విన్నారో షాను మను. సో మొత్తం తల అయితే ఇంత వచ్చేసిందండి. దాన్ని అమ్మ 2 పార్ట్స్ కింద డివైడ్ చేసింది. ఇంత కూర వండినా మాకు ఎక్కువైపోతుంది కదా అని కొంచెం ఏమో నీట్గా క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసింది. తర్వాత అయితే కొంచెమే వండిందనమాట. సో ఇది కూర ఎలా వండాలి ఏంటన్నా చెప్తానండి. ఫస్ట్ ఈ తలకాయ మాంసాన్ని 2-3 సార్లు నీట్గా వాష్ చేసేసుకుని దాంట్లోకి మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. ఇది కూడా ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాంసం మొత్తం పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే అమ్మ కుక్కర్ తీసుకుని అందులో నూనె వేసుకుని ఉల్లిపాయలు వేసిందండి. తర్వాత ఉల్లిపాయలు వేయగానే ఈ మాంసాన్ని కూడా ఇందులో వేసేసింది. ఉల్లిపాయలు మగ్గనవలసిన అవసరం లేదండి, కుక్కరే కదా, అన్నీ కలిపి మగ్గిపోతాయి. తర్వాత మూత పెట్టేసుకోవాలి. కొద్దిసేపటికి మనకి ఈ కలర్లోకి మారుతుందండి. అప్పుడు దీంట్లోకి మనము కారం వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అమ్మ అయితే దగ్గర దగ్గర 4 స్పూన్ల కారం అయితే వేసిందండి. కారం వేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసేసుకుని కొంచెం నీళ్ళు వేసి మూత అయితే పెట్టుకోవాలి. సాల్ట్ అయితే ఇంకా వేయలేదండి అమ్మ. కుక్కర్ ఇలాగ పెట్టేసుకున్నాక కొద్దిసేపటికి విజిల్స్ వస్తాయి కదండి. విజిల్స్ వచ్చిన తర్వాత దాంట్లోకి మనము ఇది మసాలా పౌడర్ అయితే వేసుకోవాలి. అమ్మ అయితే ఒక 1.5 స్పూన్ వేసింది. తర్వాత అయితే ఉప్పు కళ్ళు వేసిందండి, కల్లుప్పు. ఇంకా మనము సేమ్ మటన్ కూర ఎలా వండుకుంటామో అలాగే వండుకోవాలి, కానీ దీంట్లోకి కొంచెం చింతపండు రసం అయితే వేసుకోవాలన్నమాట. నాకైతే ఈ కూర ఒకసారి హైదరాబాద్ వచ్చాక ట్రై చేద్దాం అనుకుంటున్నాను, మా వారు తీసుకొస్తే తలకాయి. ఉప్పు, మసాలా పొడి, కొంచెము చింతపండు రసం కూడా వేసాక నీళ్ళన్నీ ఎగిరిపోయే వరకు స్టవ్ మీదే ఉంచాలండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకుంటే కూర అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉందండి. ఇక మనకి తలకాయలో బ్రెయిన్ అయితే వచ్చింది కదండి. బ్రెయిన్ కూడా 2 టైమ్స్ అయితే మంచి నీళ్ళతో వాష్ చేసేసుకుని మళ్ళీ మంచి నీళ్ళతో స్టవ్ మీద అయితే పెట్టుకోండి. కొద్దిసేపటికి బ్రెయిన్ అయితే ఇలా ఉడికిపోతుంది అనమాట. ఇలా ఉడికిపోయిన తర్వాత మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత చిన్న చిన్న ముక్కల కింద అయితే ఇలాగ కట్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా ముక్కల కింద కట్ చేసాక దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంది.
ఇప్పుడు స్టవ్ పైన ఒక మూకుడు పెట్టుకుని ఓన్లీ ఈ ముక్కలు మాత్రమే వేయండి. ఈ ముక్కల్ని నూనెలో వేసి కాసేపు అయితే వేగనివ్వండి. ఈ ముక్కలు అమ్మ అయితే వేరుశనగ గుళ్ళ నూనె వేసి అయితే వేపిస్తుంది, అందుకని నురగ కింద వచ్చిందండి. తర్వాత దీంట్లోకి మీరు కొంచెము సాల్ట్ అయితే వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు, తక్కువైనా సరిపోతుంది. తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకుని కాసేపు అయితే నూనెలో వేగనిచ్చుకోవాలి. తర్వాత ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, మసాలా పౌడర్ ఇవన్నీ వేసుకుని మిక్స్ చేసుకోండి. కొంచెం అయితే కొత్తిమీర కూడా వేసింది. ఇంకా ఫైనల్గా దీంట్లోకి మీరు కారం వేసుకోవాలి. కారం వేసుకుని కొత్తిమీర వేసుకుని మిక్స్ చేసుకుంటే మనకి టేస్టీ టేస్టీగా బ్రెయిన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. సూపర్ టేస్టీగా ఉందండి బ్రెయిన్ అయితేని. షాను మను చాలా ఇష్టంగా తిన్నారు. అమ్మ వండుతూ ఉండగానే ఉప్పు చూడమంటే నేను ఒక ముక్క తీసుకొచ్చి ఇచ్చాను పిల్లలకి. వేడి వేడిగా ఉంది, అయినా ఊదుకుంటూ పిల్లలైతే చక్కగా తినేశారనమాట. నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఐస్ క్రీమ్ లాగా మెత్త మెత్తగా భలే ఉందనమాట బ్రెయిన్. అసలే నాన్ వెజ్ వండినప్పుడు కొంచెం ఆకలి అయితే త్వరగానే వేసేస్తుందండి. ఇంకా అమ్మ ఈ కూరలు వండడం పూర్తవ్వగానే కొంచెం కూర అయితే మా పక్కన బొద్ది మావియ లచ్చివత్త అంటాను కదండి, వాళ్ళకి ఇచ్చి మేమైతే త్వర త్వరగా లంచ్ కంప్లీట్ చేసేసాం.
ఇప్పుడు టైం అయితే 5 o'clock అవుతుందండి. నేను అసలు ఈరోజు వ్లాగ్ ఏమీ షూట్ చేయలేకపోయాను, ఎందుకంటే నా ఫోన్ చాలా ప్రాబ్లం అయిపోయిందనమాట. ఏంటి అసలు ఛార్జింగ్ ఎక్కట్లేదండి. ఇప్పుడు నేను ఛార్జింగ్ 1 o'clock పెడితే 5 o'clockకి ఇప్పుడు ఛార్జింగ్ అయితే ఎక్కింది. మళ్ళీ వెంటనే ఛార్జింగ్ అయితే దిగిపోతుంది. కొద్దిసేపటికి ఫోన్ బాగా వేడెక్కిపోతుంది అనమాట. ఇంకా అందుకనేసి కొంచెం ఫుటేజ్ మీ ఫోన్లో, కొంచెం ఫోటో వేరే ఫోన్లో అలా అలాగా వీడియో అయితే షూట్ చేశాను ఈరోజు. ఇంకా మధ్యాహ్నంకి అయితే నాకు ఎడిటింగ్ పూర్తయ్యే లోపల మొత్తం ఛార్జింగ్ అయిపోయింది. యూట్యూబ్లోకి ఎక్స్పోర్ట్ చేద్దామంటే నెట్ అవ్వట్లేదు, ఇంకా చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట. అందుకనేసి ఈరోజు నేను జాతర వ్లాగ్ను కూడా పెట్టలేదండి, పెట్టడం అవ్వలేదు. ఇక్కడ ఏమో నెట్ అవ్వట్లేదు, ఒకటి నా ఫోన్ ఛార్జింగ్ ఎక్కట్లేదు, ఏం ప్రాబ్లం వచ్చిందో ఏంటో తెలీదు. నేను రేపు హైదరాబాద్ వెళ్ళగానే ఫస్ట్ అయితే ఫోను రిపేర్ చేయించుకోవాలి, లేకపోతే నేను ఇంకా వ్లాగ్స్ కూడా చేయలేను, లేదా కొత్త ఫోన్ ఏమన్నా తీసుకోవడం ఏమన్నా చేయాలండి. ఇప్పుడు టైం 5 o'clock అయ్యిందండి. నేను పడుకుని పోయాను, ఇంకా ఆఫ్టర్నూన్ ఈ ఫోన్ పనిచేయట్లేదు, ఇంకేం చేసేది ఉందిలే అని. రాత్రి కూడా బాగా లేట్ అయిపోయింది కదా, ఫుల్గా నిద్రపోయానండి. ఈ లోపల మన సబ్స్క్రైబర్స్ మల్లిక గారు, అంబిక గారు వచ్చారండి. అసలు ఎంత ప్రేమను చూపిస్తున్నారో వాళ్ళు నా పైన అయితేని చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళు ఒక 1 hour అలా కూర్చున్నారనమాట. వాళ్ళతో మాట్లాడిన తర్వాత వాళ్ళు వెళ్ళారు. ఇంక ఇప్పుడే నేను తలస్నానం అయితే చేశానండి. తలస్నానం చేశాను. ఇప్పుడైతే అమ్మవారిని తీసుకుని వస్తారన్నమాట. ఊరేగింపు ఉంది ఇప్పుడు, ఆ ఊరేగింపుకి వెళ్తున్నాను. షాను మనం తీసుకెళ్దాం అనుకుంటున్నాను, ఎంత లేపినా లేకట్లేదు. ఇప్పుడు వాళ్ళని లేపి వాళ్ళకి తలస్నానం చేపించి తీసుకెళ్ళాలంటే ఇంకా లేట్ అయిపోద్ది నాకు అనేసి ఫస్ట్ నేనైతే వెళ్తున్నానండి. అది వెళ్ళి వీడియో అయితే తీసుకుంటాను. సో వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
జాతర అయినా నెక్స్ట్ డే అండి 4:30 ఆ టైంకి అయితే అమ్మవారిని ఊరేగిస్తారనమాట. ఇంకా అమ్మవారి రోజు పుట్టింటి నుంచి అత్తవారింటికి వెళ్ళిపోతుంది అని చెప్తారండి. సో ఇంకా అమ్మవారిని ఊరేగిస్తారు. అయితే ఈసారి అమ్మవారి ఊరేగింపు పెద్దగా ఏమీ చేయలేదు. ఇక్కడ ఈ రోడ్లో కొంతమంది చనిపోయారంట, అందుకనేసి ఇంకా అమ్మవారిని అయితే ఇటు తీసుకురాలేదంట.
కొంచెం వరకు తీసుకొచ్చి ఆపేశారు అనేసి అన్నారండి. ఈ టైంలోనే మనకి మళ్ళీ నిన్న నైట్ వచ్చిన బుట్టబొమ్మలు ఉన్నాయి కదండి, అవే మళ్ళీ అయితే వస్తాయన్నమాట. ఈ బుట్టబొమ్మలను భయపడదామనేసి దగ్గరికంటూ వచ్చింది, కానీ నేనైతే ఏం భయపడలేదండి. అలా నేను వీడియో అయితే షూట్ చేసుకుంటున్నాను. చూసారండి, భలే ఉంటుంది ఈ పుట్టబొమ్మ కదా అమ్మవారు. ఇక జోకరు, ఇంకా పొడుగు కాళ్ళ మనిషి, ఇలాగ చాలామంది వస్తారు. ఈసారి అయితే పొడుగు కాళ్ళ మనిషి అయితే రాలేదండి. ఇంకైతే బుట్టబొమ్మలు ఇక్కడ నుంచి వెళ్ళిపోయాయి. నేనైతే గోగులమ్మ అమ్మవారి గుడి దగ్గరికి అయితే వస్తున్నాను. షాను మనుని ఇంటికి వెళ్ళి స్నానాలు చేపించి తీసుకుని వచ్చానండి. ఇక్కడ కోలాటం జరుగుతుంది కదా చూడండి అమ్మా అనేసి వాళ్ళని తీసుకొచ్చి అయితే చూపిస్తున్నాను. ఒక పక్కన కోలాటం జరుగుతుంది, మరొక పక్కనేమో గరగల డ్యాన్స్ అంటారు కదండి, అదైతే జరుగుతుంది అనమాట. ఈ పక్కన గోగులమ్మ అమ్మవారి గుడి దగ్గరికి భక్తులందరూ వచ్చి దండం అవి పెట్టుకుంటున్నారు. ఇది నిన్న నైట్ టైం చూపించాను కదండి, ఈ ఏరియా అంతా ఫుల్ క్రౌడ్తో నిండిపోయిందని. నార్మల్గా అసలు ఈ రోడ్డు మీకు ఖాళీగా ఉంటుంది, అసలు మనుషులే కనిపించారండి. అలాంటిది ఒక్క అమ్మవారి జాతరకి సంక్రాంతి పండగకి అయితే మాత్రం ఫుల్ నిండిపోద్ది అనమాట.
ఇప్పుడు నేను లగేజ్ ప్యాక్ చేసుకుంటున్నానండి. రేపు నరసాపురం నుంచి హైదరాబాద్ అయితే వెళ్ళిపోతున్నాను. నేను, షాను, మను అనమాట. మా హస్బెండ్ అక్కడ విజయవాడలో కలుస్తానని చెప్పారు. ఇంకా లగేజ్ అయితే ప్యాక్ చేసుకుంటున్నాను. అయితే నేను మళ్ళీ ఇప్పుడు వెళ్తే మే ఎండింగ్కి ఎప్పుడుకో వస్తానేమోనండి. ఆఫ్టర్ 2 months తర్వాత వద్దాం అనుకుంటున్నాను. పిల్లలకి సెలవులు ఇస్తారు కదా. అయితే ఏప్రిల్ 20న మా మ్యారేజ్ డే ఉంది, అందుకనేసి అయితే నేను ఈ సారీ తీసుకెళ్తున్నాను. ఇది న్యూ సారీ అండి. 2 years ago last year కాకుండా అంతకు ముందు వరలక్ష్మి వ్రతానికి సారీ అయితే నేను ఏం షాప్ అది, ఆర్ఎస్ బ్రదర్స్లో తీసుకున్నానండి. 750 రూపీస్ పడింది. నాకు ఈ కలర్ లేదు అండ్ ఈ టైపు పట్టులో సారీ లేదు అనేసి ఇది తీసుకున్నాను. అప్పుడు తీసుకున్న సారీ అనమాట ఇది. బ్లౌజ్ అయితే నా దగ్గర హైదరాబాద్లో ఉండిపోయిందండి. సారీ అయితే ఇప్పుడు ఇంకా తీసుకుని వెళ్తున్నాను. మ్యారేజ్ డే వస్తుంది కదా ఏప్రిల్ 20, అప్పుడు కట్టుకుందాం అనేసి వెళ్తున్నాను. మళ్ళీ నేను ఈ లోపల మళ్ళీ నరసాపురం రాని సారీ ఇక్కడ ఉండిపోతుంది కొత్త సారీ అనేసి. సారీ అయితే 1500 అండి, 1+1 ఆఫర్లో అనమాట. నేను రెండు అవసరం లేదులేని జస్ట్ ఒకటే తీసుకున్నాను 750 రూపీస్కి. ఇంక ఈ సారీ అయితే ఇప్పుడు బ్యాగ్లో పెట్టుకుంటున్నాను. నేను ఊరు నుంచి వచ్చేటప్పుడు బుక్స్ అవి తీసుకొచ్చాను కదా పిల్లలకి. నేను చెప్పాను షానుకి జస్ట్ ఒక స్టోరీ బుక్ ఒకటి పెట్టుకో సరిపోద్దంటే, అది బోల్డ్ బుక్స్ పెట్టేసిందండి బ్యాగ్లోని. ఈ ఒక్క బుక్ కాదు కదా, డైరీ కూడా రాయట్లేదు. ఇద్దరు ఆటలే ఆటలు వెళ్ళిపోయారు ఆడుకోవడానికి. ఇప్పుడు ఆ బుక్స్ ఒకటి మళ్ళీ నాకు ఎక్స్ట్రా మోత. నేను అక్కడ నుంచి తక్కువ లగేజ్తోనే వస్తాను, కానీ ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు నాకు లగేజ్ ఎక్కువైపోతుంది అనమాట. అమ్మ ఏవో ఒక పిండి వంటలు అవి చేస్తుంది కదండి, అలా అనమాట. అమ్మ అయితే నా కోసం ఈరోజు గోరుమిట్టీలు గవ్వలు చేసింది. జస్ట్ 30 ఏమో గోరుమిట్టీలు వచ్చినాయి అన్నది. మరి నాకు ఎన్ని ఎత్తిందో అన్నయ్యలకి ఎన్ని తీసిందో ఇవి తెలియదు నాకు.
కొంచెం గోరుమిటీలు, కొంచెం ఏమో గవ్వలు అయితే చేసింది అనమాట పిల్లల కోసము. ఇప్పుడు అవన్నీ నేను ఇంకా బ్యాగ్లో సర్దుకోవాలి. అమ్మ నా కోసం ఏమేమి పెట్టింది ఏంటి అన్నది మాత్రం నేను హైదరాబాద్ వెళ్ళాక మీకైతే తీసి చూపిస్తానండి. సో క్విక్గా నేనైతే లగేజ్ ప్యాక్ చేసేసుకుంటాను. ఇక్కడ నరసాపురం వచ్చానంటే ఇలాగే ఉంటుందండి, నాకు బద్ధకంగా అనిపిస్తుంది, పెద్దగా వ్లాగ్స్ ఏం షూట్ చేయను. That phone చాలా ప్రాబ్లం అయిపోతుంది నాకు, ఛార్జింగ్ అయిపోతుంది, మళ్ళీ ఛార్జింగ్ ఎక్కట్లేదు, ఎడిటింగ్లో కూర్చుంటాను టకటక అయిపోద్ది అనమాట ఛార్జింగ్. అసలు ఇప్పుడు ఆ పిన్ దగ్గర అదేమంటుంది చెక్ చేసుకోమంటుంది అనమాట, ఛార్జర్ పిన్ సరిగ్గా కనెక్ట్ అవ్వట్లేదు, చెక్ చేసుకోండి లేదా పిన్ని రీప్లేస్ చేయండి అనేసి అస్తమాను వార్నింగ్ వస్తుంది అనమాట ఛార్జర్ కనెక్ట్ చేస్తుంటేనే. హైదరాబాద్ వెళ్ళగానే ఫస్ట్ ఈ ఫోన్ సంగతి అయితే చూసుకోవాలి. సో క్విక్గా లగేజ్ అయితే ప్యాక్ చేసుకుంటానండి.
నేను మొన్న అమ్మతో ఒక వ్లాగ్ పెట్టాను కదండి, 12 లక్షల కట్నం ఎలా ఇచ్చారు అంటే అనేసి. నేను అది ఎందుకు పెట్టాను అంటే 12 లక్షలు సేవ్ చేయడానికి అమ్మ వాళ్ళు ఎలాంటి సేవింగ్స్ని ఫాలో అయ్యారు, అలాగే మా ఫ్యామిలీ మొత్తం ఎలా యూనిటీగా ఉంటామన్నది చెప్పడానికి పెట్టాను. దాంట్లోని కొంతమంది అంటే ముగ్గురు సబ్స్క్రైబర్స్ చాలా నెగిటివ్గా తీసుకుని ఈ విధంగా కామెంట్స్ పెట్టారండి. మీరు పెట్టే కామెంట్స్ కొంచెం డిస్టర్బెన్స్ని క్రియేట్ చేస్తున్నాయి, కొంచెం ఆలోచించి పెట్టండి. అమ్మ ఏమని చెప్పింది, స్టార్టింగ్ 6 ల్యాక్స్ మేము సేవ్ చేసాము, ఆ 6 ల్యాక్స్ కాకుండా మళ్ళీ మా బాబు మా చిన్నబ్బాయి 4 లక్షలు తీసుకొచ్చారు అని చెప్పారు. అంటే ఆ 6 ల్యాక్స్ కేవలం మా అమ్మే దాచేసినట్టు మా పెద్దన్నయ్య ఇచ్చినట్టు అన్నట్టుగా అమ్మ అయితే మీకు చెప్పలేదు కదండి. నా చిన్న కొడుకు ఏంటి, భవానీ ఏంటి, పెద్ద కొడుకు ఏంటి, నా మాట విన్నారు కాబట్టి మేము అలాగా సేవ్ చేయగలిగాము అని చెప్పింది అమ్మ. దాన్ని చాలామంది ఎలా ట్రీట్ చేశారంటే మొత్తం పెద్దన్నయ్య చూసుకుంటున్నారా, మీ చిన్నన్నయ్య చూసుకోవట్లేదా అక్క అన్నట్టు ఈ విధంగా కామెంట్స్ అయితే పెట్టారండి. మేమంతా ఒక యూనిటీగా ఉంటాము, ఒక యూనిటీగా ఉండి ఒక మాట మీద మేము ముందుకు వెళ్తామండి. మా ఫ్యామిలీ చిన్నప్పటి నుంచి మేము అలాగే ఉంటాము. కానీ మీరు ఇలా కామెంట్స్ పెట్టడం నాకు బాధ అనిపించింది అనమాట. నాకు ఎందుకంటే మా చిన్నన్నయ్య అయినా నాకు మా పెద్దన్నయ్య అన్నయ్య ఒకటేనండి. ఇంకా మా పెద్దన్నయ్య అంటే నేను భయపడతాను, ఎందుకంటే మా నాన్నలాగా నేను చూస్తాను మా పెద్దన్నని. మా చిన్నన్నయ్య దగ్గర నేను చాలా ఫ్రీడమ్గా ఉంటాను. చిన్న ఇది చిన్న చిన్న అన్నయ్య అని కూడా అనను నేను, చిన్న చిన్న అని పిలుస్తాను వాడిని. మేము అలా షేర్ చేసుకుంటాము. అలాంటిది మీరు మా చిన్నన్నయ్య గురించి మీరు అలా కామెంట్ పెట్టడం నేను చాలా హర్ట్ అయ్యాను. నాకు ఆ రోజైతే నిద్ర కూడా పట్టలేదు, ఆ వీడియో రిమూవ్ చేసేద్దామని అనిపించింది అనమాట. సో మీరు నెగిటివ్గా అర్థం చేసుకుని నెగిటివ్గా పోర్ట్రేట్ చేయకండి ప్లీజ్. మేమంతా ఒక యూనిటీగా ఉంటాము. మేము ఏ పని చేసినా ఇంట్లో మా ఐదుగురి ఇన్వాల్వ్మెంట్ అయితే అందులో ఉంటుందండి. సో మీరు దయచేసి నెగిటివ్గా తీసుకుని దాన్ని నెగిటివ్గా కామెంట్స్ పెట్టడము, మీ కామెంట్స్కి వేరే వాళ్ళు రిప్లైలు ఇవ్వడము, ఇదంతా నాకు నచ్చగా నేను అయితే ఆ కామెంట్స్ని రిమూవ్ చేసేసాను. కొంచెం ఒక కామెంట్ పెడుతున్నారంటే ప్లీజ్ ఆలోచించి పెట్టండి. నేను లగేజ్ ప్యాకింగ్ చేస్తూ ఉండగానే మన సబ్స్క్రైబర్స్ గౌరీ గారు అయితే మన ఇంటికి వచ్చారండి వాళ్ళ హస్బెండ్తో పాటు. వాళ్ళు కూడా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అలా కూర్చుని కాసేపు అయితే మాట్లాడి వెళ్ళారు. నాకైతే ఇలాగ సబ్స్క్రైబర్స్ వచ్చి కలవడము చాలా హ్యాపీ అనిపించింది అనమాట.
ఇక లగేజ్ ప్యాకింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక అక్కడ నుంచి వీడియో ఏమీ షూట్ చేయలేదు, ఎందుకంటే చాలా డిస్టర్బెన్స్గా అనిపించింది అనమాట. మనసు ఏం బాగోలేదు. నేను అమ్మకు కూడా చెప్పాను ఇలాగ కామెంట్స్ పెట్టారు అంటే, అసలు ఇంకా అమ్మ అయితే ఎంత కంగారు పడిపోయిందంటే అమ్మకు ఒళ్ళంతా చెమటలు పట్టేసేయండి. ఎందుకంటే మేము మా అన్నయ్యలేంటి, మా అన్నయ్యలతో నా రిలేషను చాలా బాగుంటుంది అన్నయ్యలతో వదినలతోటి. అలాంటిది ఇప్పుడు మీరు పెట్టిన కామెంట్స్ నేనే కాదు కదా, మా పెద్ద వదిన చదువుకోవచ్చు, మా వదినలు మా అన్నయ్యలు అందరూ చదువుకోవచ్చు. ఇప్పుడు ఈ కామెంట్స్ వల్ల మా ఇద్దరి మధ్య, మా అన్నయ్యల దగ్గర మధ్య నాకు ఏ డిస్టర్బెన్స్ వస్తుందని అదొక భయం వేసింది. అమ్మని ఎలా ట్రీట్ చేస్తారు, అమ్మ మాట్లాడిన విధానం వాళ్ళు ఎలా ట్రీట్ చేస్తారు అనేది మేము భయపడ్డామన్నమాట. సో ఇమీడియట్గా రిమూవ్ చేసేసాను, కానీ కొంచెం అండి ఆలోచించి పెట్టండి, అదొక్కటి మాత్రం నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఇంకా నేను వ్లాగ్ అయితే ఏమీ షూట్ చేయలేదు. ఆ రోజు నెక్స్ట్ డే అయితే మేము హైదరాబాద్కి అయితే వచ్చేసామండి నర్సాపురం నుంచి. అమ్మని వదిలి వస్తుంటే నాకు ఒక రకమైన ఏడుపు అయితే వచ్చేసింది. అమ్మ అయితే ట్రైన్లో తినడం కోసం అయితే తలకాయ మాంసము సగం ఉంచేసింది కదండి, ఆ తలకాయ మాంసం అయితే కూర కింద వండేసి మాకు ట్రైన్లోకి పెట్టింది అనమాట. సో నేను షాను మను ఇద్దరికి తినిపిస్తూ నేను తినేసాను.
టైం అయితే 4:40 అవుతుందండి. నర్సాపురం నుంచి హైదరాబాద్ అయితే వచ్చేసాము. సో ఈ వీడియో అయితే ఎక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video.